సూతుల వారు శౌనకాదులకు ఎందుకు చెప్పారు భాగవతం అంటే ధర్మం కోసం చెప్పారు. యజ్ఞాలలో పురాణం చెప్పడం కూడా ఒక ధర్మమే. ఇలా చెప్పడం వల్ల వాళ్ళ మనస్సు ఏమవుతుందంటే భగవత్ పరమయ్యి చేసేటటువంటి యజ్ఞం లోక కళ్యాణానికి హేతువుగా నిలబడుతుంది. కాబట్టి ధర్మం నిలబడాలి. కాబట్టి శుకుల వారు ఈ యొక్క సూతుల వారు శౌనకాది మునులకి చెప్పారు. ఇక నారదుడు వ్యాసుల వారికి ఎందుకు చెప్పారు అంటే వ్యాసుడు ఈ భాగవతాన్ని రాస్తే లోకమంతా ఈ భాగవతాన్ని చదివి వాళ్ళు కూడా తరిస్తారనే లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకుని నారదుడు వ్యాసుల వారికి చెప్పాడు. ఇక శుకమహర్షి వారు పరీక్షిత్తుకు చెప్పారు. ఎందుకు చెప్పారయ్యా అని, నిర్గుణ పరబ్రహ్మని పొందడానికి పరీక్షిత్తు ఆ స్థాయిని పొందడానికి ఇక్కడ బోధించారటండి. అంటే